మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi దైవాశీస్సులు తెలియచేస్తూ, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులము మనమందరము మొదట భారతీయులము. ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ సన్మానించుకుంటూ ముందుకు సాగే పరిస్థితులను మనమందరం గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు అవగాహన సదస్సులు నిర్వహించి మనమందరం కలిసికట్టుగా జీవించి శత్రు దేశాలని తన్ని తరమాలనే ముఖ్య నినాదంతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకుని వస్తున్నా. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం మాట్లాం గ్రామంలో కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టే యవనస్తులు, మతోన్మాదులైన కరుణాకర్ సుగ్గున, రాధా మనోహర్ దాస్, లలిత్ కుమార్ అనే ఈ నేరగాళ్ల వీడియోలు చూసి వారి మాటలు విని గ్రామాల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మత కలహాలు సృష్టించడానికి కొన్ని నెలలుగా క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, చర్చిల మీద, సువార్థికుల మీద కుట్రలు చేస్తూ దాడులకు ఎగబడుతున్నారు. ఈ విషయాన్ని ఆ గ్రామంలో గల క్రైస్తవులు, పాస్టర్లు, ఫెలోషిప్లు, సువార్థికులందరూ కూడా ప్రభుని బట్టి ప్రేమించి క్షమించుకుంటూ వచ్చారు. వాస్తవానికి మాట్లము గ్రామం చాలా మంచి గ్రామం, మత సామరస్యతకు నిలయమైన గ్రామం, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ములుగా భావించే గ్రామం. ఆ గ్రామంలో ఎంత ఐక్యత ఉండిద్దో అంత ఐక్యత ఉండిద్ది. కానీ ఈ ఐక్యతను చెడగొట్టడానికి కొంతమంది యవనస్తులు వారి జీవితాన్ని నాశనం చేసుకోవడానికి, జైలు పాలవడానికి, కోర్టులు చుట్టూ తిరగడానికి వారు వారి జీవితాన్ని పణంగా పెడుతున్నారు. దీనిలో భాగంగానే ఈరోజు ఒక వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నా. అయితే దేవుని కృపను బట్టి క్రైస్తవులు, దైవజనులు, క్రైస్తవ వీర వనితలు కూడా మత సామరస్యతను కాపాడటానికి మాట్లాం గ్రామస్తులందరూ కూడా చాలా మంచివారు అనడానికి నిదర్శనం. ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి వచ్చారో వారందరికీ శాంతియుతంగానే బుద్ధి చెప్పి పంపించడం జరిగింది. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఏంటి మీకెందుకు అంటున్నాను? మా మా ఇంట్లో పెట్టుకున్నాం కదరా. ఇప్పుడు నీకు ఎందుకురా? మీ మీకు అవసరం ఏంటి? మీకేం అవసరం చిన్న?
ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాం, మొత్తం అందరి దగ్గరికి వెళ్ళి సౌండ్ తగ్గించమని చెప్పమన్నారు.
ఆ,
ప్రెసిడెంట్ గారేంటో అడ్డదిడ్డలుగా మాట్లాడుతున్నారు. అదే కరెక్ట్. మీరైతే ఎట్టుకోవచ్చా? మీరైతే ఎట్టుకోవచ్చా? మీరైతే ఎట్టుకోకూడదా?
ఆ, ఆ.
హిందూ గ్రామేనా? అది నిరూపిస్తావు నువ్వు, నిరూపిస్తావా? కేసీఆర్ గారు వస్తాడు. కేసీఆర్ గారు కేసీఆర్ గారు పెద్దలు పెద్దలు ఒకవైపు మాట్లాడుతున్నారు, పెద్దలు ఒకవైపు మాట్లాడుతున్నారు, పెద్దలు ఒకవైపు మాట్లాడుతున్నారు.
ఇదిగో మీరు మాట్లాడబాకండి, అక్కడ వీడియో
ఏ చిన్న
ఎందుకు మాట్లాడుతున్నారు?
చిన్న
ఇలాగా వాళ్ళు వీడియో తీస్తున్నారు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
కబుర్లు
అక్కడ ఇద్దరు తీస్తున్నారు వీడియోలు.
తీసుకుంటే తీసుకొని.
అంతే, ఒకటే మాట. ఏం చేసుకుంటారు చేసుకో.
ఏయ్ చంద్రుడు నెలగమన వాళ్ళు పోయి
మీరు ఎంత మాట్లాడుతున్నారు అసలు?
సరే సరే ఉండు, కంగారు పడకు.
మీరు ఎంత మాట్లాడారు? వాళ్ళు వీడియో తీస్తున్నారు, మాట్లాడలేవచ్చుగా.
తీసుకుంటే తీసుకోనే.
తీనే తీసేటప్పుడు వాళ్ళు మాట్లాడాడు, మరి మాట్లాడకూడదు. తీస్తున్నారు.
చూశారు కదండి ఈ వీడియోలో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మత కలహాలు సృష్టించడానికి వారి జీవితాల్ని పణంగా పెట్టి చట్టాల్ని గౌరవించకుండా, చట్టం అంటే తెలియకుండా, రాజ్యాంగం అంటే లెక్క లేకుండా వారి జీవితాల్ని వారంతటి వారు కేసులో ఇరుక్కొని నాశనం చేసుకునే విధంగా ఏ విధంగా ఎగబడి తెగబడి క్రైస్తవుల ఇళ్ల వద్దకు వచ్చి ఇళ్లలోకి చొరబడి క్రైస్తవుల దేవుణ్ణి, క్రైస్తవుల మతాన్ని ఏ విధంగా హేళన చేస్తూ దూషిస్తూ మాట్లాడారో మీరు చూశారు. ఇది హిందూ గ్రామం అంట. ఇది ఎవడబ్బా సొత్తు కాదు ఈ దేశం, ఎవడయ్యా సొత్తు కాదు ఈ దేశం. ఈ దేశము భారతదేశము. ఈ భారతదేశంలో అన్ని మతాల వారికి సమాన హక్కు ఉంది. ఎవడబ్బా సొత్తు కాదు. దేశమైనా, రాష్ట్రమైనా, జిల్లా అయినా, మండలమైనా, గ్రామమైనా ఎవడయ్యా సొత్తు కాదు. మా అందరి సొత్తు, మా నిజమైన హైందవుల సొత్తు, నిజమైన ముస్లింల సొత్తు, నిజమైన క్రైస్తవుల సొత్తు, నిజమైన బౌద్ధ మతస్థుల, సిక్కు మతస్థుల, జైన మతస్థుల, పార్శ్వ మతస్థుల సొత్తు. కానీ మతోన్మాదులకు సొత్తు లేదు, పొత్తు లేదు ఈ దేశం మీద. ఈ మతోన్మాదులు దేశద్రోహులు. కాబట్టి ఏ గ్రామమైనా, ఏ మండలమైనా, ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రమైనా, ఈ దేశంలో ఉన్న ఏ భూభాగమైనా సమాన హక్కు నాకు ఉంది. సమాన హక్కు ప్రతి భారతీయుడికి ఉంది. అడగటానికి వీరెవరు? ఖచ్చితంగా ఈ విషయం మీద గౌరవ పోలీసు వారు స్పందించే చర్యలు తీసుకోవాలి. అతి త్వరలో చెలో మాట్లాం గ్రామం అని పిలుపునిస్తున్నాం. ఈ మతోన్మాద, మత ఉగ్రవాద తీవ్రవాదులను చట్టపరంగా ఎదుర్కొంటాం. ఆ గ్రామంలో మత సామరస్యతను స్థాపిస్తాం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములనే భావనను కలిగిస్తామని కూడా Christian joint action committee C J A C నుండి కూడా తెలియజేస్తున్నాం. అలాగే చుట్టుపక్కల ఉన్న సీజేఏసీ సైనికులందరూ, అక్కడున్న ఆ గ్రామంలో ఉన్న నిజమైన హైందవులందరూ, అలాగే ఆ గ్రామంలో ఉన్న క్రైస్తవులు పాస్టర్లందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ మత ఉగ్రవాద తీవ్రవాదుల మీద కంప్లైంట్ ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాం. వాస్తవానికి గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులను ఆధారం చేసుకొని అసలుకి భారత రాజ్యాంగం ద్వారా గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టులు ఏమని తీర్పులు ఇచ్చాయో ఒకసారి తెలుసుకుందాం. మతోన్మాదులు కూడా తెలుసుకోవాలి. గౌరవ Madras high court Madurai bench writ petition M D number two three five six two of twenty nineteen and W M P M D numbers two zero one eighty three and two zero one eighty five of two nineteen ప్రకారం ట్రస్టు మరియు సొసైటీ లేదా సొంత స్థలంలో ప్రార్థనలు జరుపుకోవచ్చు. దీనికి ఎలాంటి ప్రభుత్వ అనుమతులు అవసరం లేదు. ప్రభుత్వ అధికారులు ఆటంకపరచకూడదు. ఆటంకపరిచే వారి మీద కూడా చర్యలు తీసుకోవాలనే రీతిలో గౌరవ మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్ వారు గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులను ఆధారం చేసుకుని ఈ తీర్పునిచ్చాయి. కాబట్టి నేను నా మత సంబంధమైన స్థలంలో ఆరాధన జరుపుకుంటున్నా లేదా నా ఇంట్లో ఆరాధన జరుపుకుంటున్నా అడిగే హక్కు ఏ అధికారికి లేదు, ఏ మతోన్మాదికి లేదు. ఒకవేళ మా ద్వారా ఏదైనా డిస్టర్బెన్స్గా మీకు అనిపిస్తే అది నిజమైతే మీరు ఆధారాలు చూపించి వెళ్ళి సంబంధిత గౌరవ అధికారులకు చెప్పండి. మీ ఇష్టానుసారంగా మా ఇళ్లలోకి, మా ప్రార్థనా మందిరాల్లోకి, మా మత సంబంధమైన స్థలాల్లోకి వస్తే చట్టంతోని బుద్ధి చెబుతామని కూడా ప్రేమతో తెలియజేస్తున్నాం. అంతేకాదు, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పును ఆధారం చేసుకొని Madurai bench high court of Madras వారు డబ్ల్యూఎండి నెంబర్ ఏడు వందల పది బార్ రెండు వేల పంతొమ్మిది, డబ్ల్యూఎంపీ ఎండి నెంబర్ ఆరు వందల పదకొండు బార్ రెండు వేల పంతొమ్మిదిలో ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు. సొంత ఇంట్లో తన కుటుంబ సభ్యులతో, బంధువులతో, తన కొలీగ్స్తో, తన స్నేహితులతో కలిసి ప్రార్థనలు జరుపుకోవచ్చు. ఇందులో ప్రభుత్వ అధికారులు జోక్యం చేసుకోకూడదని ఒక్కి నొక్కా నుంచి చెప్పాయి. కాబట్టి మీ సొంత ఇంట్లోనైనా మీ సొంత స్థలంలోనైనా ఎవరు నమ్మిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు. ఆ కుటుంబమే కాదు, వారి బంధువులు, వారి మిత్రులు, వారి కొలీగ్స్, వారి శ్రేయభిలాషులు అందరితో కలిసి ఆరాధన చేసుకోవచ్చు అని గౌరవ సుప్రీంకోర్టును ఆధారం చేసుకొని, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పును ఆధారం చేసుకొని గౌరవ మద్రాసు హైకోర్టు వారు తీర్పునిచ్చారు. మరి అంత మాత్రమే కాదు, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులను ఆధారం చేసుకొని గౌరవ కర్ణాటక హైకోర్టు వారు ఒక అద్భుతమైన తీర్పును రిట్ పిటిషన్ నెంబర్ ఎనభై మూడు ఎనభై తొమ్మిది బార్ రెండు వేల ఇరవై మూడులో ఒక అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమిటయ్యా జడ్జిమెంట్ అంటే, మత సంబంధమైన ప్రార్థనల కోసం నివాస గృహాలను ఉపయోగించుకోవడంపై ఎలాంటి పరిమితులు లేవు. మరలా చెప్తున్నా, మత సంబంధమైన ప్రార్థనల కోసం నివాస గృహాలను ఉపయోగించుకోవడంపై ఎలాంటి పరిమితులు లేవు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మత సంబంధమైన ఆరాధనలు నిర్వహించుకోవడానికి ఏ మత సంబంధులైనా గృహాల్లో పెట్టుకోవచ్చు, అద్దెకు తీసుకొని పెట్టుకోవచ్చు. దీని మీద ఎలాంటి పరిమితులు లేవు. ఇళ్ల మధ్య ఉంది, హిందువుల మధ్య ఉంది, ముస్లింల మధ్య ఉంది, క్రైస్తవుల మధ్య ఉంది, ఇతర మతస్థులు ఉండటానికి లేదు అనే ఆ చట్ట వ్యతిరేకులకు, మతోన్మాదులకు చెబుతున్నాం. కాబట్టి అనవసరంగా మీరు మత కలహాలు సృష్టించి ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల వల్లే కలిసిమెలిసి ఉంటున్న గ్రామాల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టి మత కలహాలు సృష్టిస్తే చట్టంతో బుద్ధి చెబుతాం, రాజ్యాంగంతో బుద్ధి చెబుతాం, ఖచ్చితంగా జైలు కూడా పంపుతామని కూడా ప్రేమతో తెలియజేస్తున్నాం. ప్రియమైన మాట్లాం గ్రామంలో ఉన్న నా సహోదరి సహోదరులారా, మనమందరం అక్కడ అన్నదమ్ముల కలిసిమెలిసి ఉంటే ఈ కొంతమంది ఈ మతోన్మాదులు వీడియోలు చూసి మత ఉగ్రవాదులు, మత తీవ్రవాదులు తయారైపోయారు. మీ పిల్లల భవిష్యత్తు జాగ్రత్త. అనవసరంగా కేసులు ఇరుక్కుంటే వారి జీవితం నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గౌరవ సుప్రీంకోర్టు వారు చాలా సీరియస్గా మత కలహాల విషయంలో, మత విద్వేషాలు రెచ్చగొట్టే విషయంలో ఒక కఠినమైన తీర్పులు కూడా ఇచ్చింది. ఇందులో ఇరుక్కొని మీ బిడ్డల భవిష్యత్తు పాడు చేసుకోవద్దని వాళ్ళకి హెచ్చరించాలని కూడా ప్రేమతో తెలియజేస్తున్నాం. మేము నమ్మిన దేవుణ్ణి మా ఇంట్లో, మా మత సంబంధమైన స్థలంలో, మా ప్రార్థనా గృహాల్లో మేము ఎవరికి ఎలాంటి అవరోధాలు, ఆటంకాలు సృష్టించుకుంటా ప్రార్థన చేసుకుంటాం. ఎవరు వస్తారో రండి, చట్టంతో బుద్ధి చెబుతాం. ఎవరైనా కనుక ఇంతే చేస్తే మేము కూడా ఆ మాట్లాం గ్రామంలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా ఎన్ని హైందవ దేవాలయాలు కట్టారో right information act two thousand five ప్రకారం అడిగి తెలుసుకొని as per supreme court judgement civil appeal number nine forty bar twenty twenty two ప్రకారం కోల్చమని కూడా మేము కోర్టు ద్వారా తెస్తామని కూడా ఇందు మూలంగా ప్రేమతో హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా హైందవ దేవాలయాలు కట్టలేదా? మేము ఈ రోజున అబ్జెక్షన్ చేశామా? మేము ఎప్పుడైనా మత కలహాలు సృష్టించామా? మీ పూజల పురస్కారాలకి, నవరాత్రులు కానీ, అలాగే వినాయకుడి వేడుకలు కానీ డీజేలు పెట్టి పెద్ద పెద్ద సౌండ్లు చేయలేదా? మేము ఈ రోజున అబ్జెక్షన్ చేసామా? మరి మతోన్మాదులారా, మిమ్మల్ని బట్టి కాదురా, మా నిజమైన హైందువులను బట్టి ఓర్చుకుంటున్నాం. మిమ్మల్ని బట్టి మా నిజమైన హైందువుల్ని వారి మనోభావాన్ని గాయపరచకూడదని, వాళ్ళని ఆటంకపరచకూడదని వారు ఎన్ని చేస్తే మేము ఓర్చుకున్నాం. కానీ మీరు ఇంతే రెచ్చిపోతే ఖచ్చితంగా చెబుతున్నాం, ప్రతి గ్రామంలో రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఎన్ని ప్రభుత్వ స్థలాల్ని, హైందవ దేవాలయాల్ని అక్రమంగా ఆక్రమించి కట్టి ప్రభుత్వ ప్రభుత్వ అనుమతి లేకుండా ఉండయో వాటిని లిస్టు తీసుకొని గౌరవ సుప్రీంకోర్టు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ప్రభుత్వ అనుమతి లేకుండా కట్టిన ప్రతి మత సంబంధాన్ని కూల్చివేయమని చెప్పింది. ఆ జడ్జిమెంట్ ప్రకారం కూడా ముందుకు సాగాల్సి వస్తుంది. అలాగే మీరు ఇంతే అడ్డుకుంటూ ఉంటే మాత్రం క్రిమినల్ కేసులు కూడా చట్టపరిధిలో పెట్టవలసి వస్తుంది కూడా తెలియజేస్తూ, గతంలో ఇదే ఈ మతోన్మాదుల మీదే గౌరవ మచిలీపట్నం బంటుమిల్లి కోర్టు వారు బుద్ధి చెప్పారు వీళ్ళకి, ఈ మతోన్మాదులకి బుద్ధి చెప్పారు. మీరెవరయ్యా అక్కడ ప్రార్థనా స్థలం ఉంచడానికి లేదంటానికి, వాళ్ళ ప్రార్థనా స్థలం మీరెందుకు వెళ్ళాలని చెప్పి ఆల్రెడీ అక్కడ గౌరవ న్యాయస్థానం వారు ముట్టిగే ముట్టికాయలు వేశారు పాస్టర్ల మీద కేసులు పెడితే. ఇంకా వీళ్ళకి బుద్ధి రాలా. ఇప్పుడు దాకా మాకు తెలియదు, మా దృష్టికి వచ్చింది, తీవ్రంగా ఎదుర్కొంటామని తెలియజేస్తూ అతి త్వరలో చెలో మాట్లాం గ్రామం తల్లిదండ్రులు దయతో మీ పిల్లల్ని కంట్రోల్ చేయండి. అనవసరంగా ఈ సోషల్ మీడియాలో కొంతమంది దేశద్రోహులు వీడియోలు చూసి వీళ్ళు కూడా వీళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడానికి మీరు కష్టపడి చదివించిన ఆ భవిష్యత్తు వీళ్ళు పాడు చేసుకోవడానికి ముందుకెళ్తారని మీరు దయతో మీ పిల్లల్ని వాళ్ళతో మాట్లాడాలని కోరుతూ ఆ గ్రామ పెద్దల విషయంలో కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ మనమందరం అన్నదమ్ములను భావన ఆ గ్రామంలో కలిగించాలి. ఈ గ్రామం పేరు ప్రతిష్టలు తీయొద్దని కూడా నేను కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం వంతం, సిజేఏసీ పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అక్కడున్న క్రైస్తవులు, దైవజనులు, అన్ని మతస్థులు ఎవరు భయపడొద్దు. ఇలాంటి మతోన్మాదులను రాజ్యాంగంతోనే తరుముదామని హెచ్చరిస్తూ తెలియజేస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను.